మేనిఫెస్టోపై తెలంగాణ రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabhakar విమర్శలు గుప్పించారు. బీజేపీ మేనిఫెస్టోలోని పద్నాలుగు అంశాల్లో ఒక్కటి కూడా బలహీన వర్గాలకు సంబంధించినవి లేవని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ పాంచ్ న్యాయ్లో బలహీన వర్గాలకు సంబంధించిన అంశాలు చేర్చామన్నారు. బలహీన వర్గాలు ఈ విషయాన్ని ఆలోచించి ఎన్నికల్లో కాంగ్రెస్ కు అండగా నిలబడాలని కోరారు.
జనతా పార్టీ లోక్సభ ఎన్నికలకు సంబంధించి వాళ్ళ మేనిఫెస్టో పద్నాలుగు అంశాలతో ప్రకటించారు. బలహీన వర్గాల ప్రధానమంత్రి అని చెప్పుకునే నరేంద్ర మోడీ గారు పద్నాలుగు అంశాల్లో ఒక్కటి కూడా బలహీన వర్గాలకు సంబంధించిన అంశం పెట్టకపోవడం చాలా శోచనీయం. ఇది దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాం. దాంతో పాటుగా పది సంవత్సరాలుగా ఉన్న వ్యక్తి మిగతా వర్గాల రిజర్వేషన్ చేయడానికి వ్యతిరేకం కాదు, కానీ బలహీన వర్గాలకు సంబంధించి ఒక్క ఒక్కటి కూడా సంక్షేమ కార్యక్రమం కానీ లబ్ధి కానీ జరిగే నిర్ణయం తీసుకోనటువంటి ఈ ప్రధానమంత్రి పట్ల దయచేసి బలహీన వర్గాలు ఆలోచన చేయండి. భవిష్యత్తులో బలహీన వర్గాలకు సంబంధించి న్యాయం చేసే విధంగా మీ బిడ్డ మీ పక్షాన్ని నిల్చుంటాడు. బలహీన వర్గాలు కాంగ్రెస్ వైపు ఉండాలని బీజేపీ మేనిఫెస్టోను చదివి వాళ్ళ యొక్క బలహీన వర్గాల పట్ల ఉన్నటువంటి వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేయాలి.